ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జయంతి వేడుకలు. స్వర్గీయ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జయంతి వేడుకలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంతో పాటు నగరంలోని సివిల్ హాస్పిటల్ చౌరస్తాలోని విగ్రహం వద్ద ఘనంగా జరిగినాయి. మొదట కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానుకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నగర కాంగ్రెస్ ఎస్సీసెల్ అధ్యక్షులు లింగంపల్లి బాబు ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, కుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిలతో పాటు పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించినారు. అలాగే శనివారం రోజున సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లోని తుక్కుగూడలో జరిగే జనజాతర సభను అధిక సంఖ్యలో హాజరై బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా జిల్లా కాంగ్రెస్ పక్షాన కోరుతున్నాను.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్.
116వ జయంతిని ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతూ వ్యవసాయ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా వివిధ హోదాలలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తి. ఆయన సేవలను కొనియాడుతూ ఈరోజు కరీంనగర్ జిల్లాలో డీసీసీ ఆఫీస్లో నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు దళితులకు ఒక మార్గదర్శకుడుగా దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి. ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి ఆ రోజుల్లోపలనే మొట్టమొదటిగా శాసన మండలికి ఎన్నికై ఆ తర్వాత అంచెలంచెలుగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి ఉప ప్రధానిగా ఉండి, ప్రధాని కాలేకపోయినా ఉప ప్రధానిగా తన సేవలను అందించినటువంటి వ్యక్తి. అంటే రాజకీయాలలో ఏ విధంగా ఎదగాలో మార్గదర్శకం చూపించినటువంటి వ్యక్తి. తన జాతి కోసం అనుక్షణం అంటే విద్యార్థి దశ నుండే పోరాటం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి మనమందరం కూడా తనను స్ఫూర్తిగా తీసుకొని మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్న దళిత నాయకులందరూ కూడా ఆయనలాగా మనం ఎదగాలని మరొక్కసారి ఆయనకు డిసిసి ఆఫీస్ తరఫున, కాంగ్రెస్ నాయకుల పట్టణ జిల్లా కాంగ్రెస్ నాయకుల తరఫున ఘన నివాళులు అర్పించుకుంటూ ముగిస్తాం.
రేపు
తుక్కుగూడలో జరగబోయే జన జాగరణ సభకు మన కాబోయే ప్రధాని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నది. తప్పకుండా మోడీ ప్రభుత్వం ఓడిపోతా ఉన్నది. వాళ్ళు మీడియానంతా మేనేజ్ చేసి మేము 400 సీట్లు అంటున్నారు. మరి 400 సీట్లు అన్నోళ్ళు అన్ని పార్టీలను దూరం చేసి ఈసారి మళ్ళీ అలయన్స్ చేసుకోవడం దేనికని నేను చెప్తా ఉన్నాను. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, ముఖ్యమంత్రులను జైల్లో వేస్తూ, మాజీ ముఖ్యమంత్రులను జైల్లో వేస్తూ ఈరోజు కేజ్రీవాల్ను జైల్లో వేయడం ఏంటి? శిబు సోరెన్, హేమంత్ సోరెన్ జైల్లో వేయడం ఏంటి? ఇది ప్రజాస్వామ్యానికి తిరోధకాలు ఇచ్చినటువంటిది. మరి అవినీతి గురించి నువ్వు మాట్లాడినావు, మరి నోట్ల ఎన్నికల బాండ్ల గురించి మీరు ఎన్ని కోట్లు వసూలు చేస్తున్నారు ఈరోజు? కాబట్టి ఎలక్టోరల్ బాండ్స్ అనేది పెద్ద అవినీతిమయం. ఆ పేరు మీద మీరు వేల కోట్లు ఈరోజు శరత్ చంద్రారెడ్డి దగ్గర ఎన్ని కోట్లు తీసుకొని ఆయనకు బెయిల్ ఇచ్చినారు, ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చుకొని డిఎల్ఎఫ్ సంస్థకు కేసులు లేకుండా చేసినారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే భారీ బహిరంగ సభకు రాహుల్ గాంధీ గారు, మన కాబోయే ప్రధాని గారు వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని నేను కోరుకుంటున్నాను. 116వ జన్మదినం సందర్భంగా కరీంనగర్ జిల్లాలో ఆయన ఆలోచన విధానాన్ని నచ్చి ఆయన మార్గదర్శకునిగా తీసుకొని ఈరోజు ఆయనకు ఘనంగా ఆయన జన్మదినం సందర్భంగా, జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. ఒక శాసన మండలి సభ్యునిగా తన జీవితాన్ని ప్రారంభించి ఉప ప్రధానిగా, రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి ఈ కొత్త రాజకీయాలలో వచ్చినటువంటి రాజకీయ నాయకులకు మాదిరికరంగా ఉన్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆలోచన విధానం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం దారపోసినటువంటి వ్యక్తి. ఆయనకు ఈరోజు మేమందరం కూడా ఘనంగా ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే దళితుడయుండి ఒక చమార్
చెప్పు, నేను ఒకటి.
కులం నుండి వచ్చి అంత అత్యున్నత స్థానానికి దిగినటువంటి వ్యక్తి చాలామందికి ఈరోజు ఒక మార్గదర్శకునిగా ఉన్నారు. మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఒక్కసారి ఆలోచించండి. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం కానీ, అంబేద్కర్ గారి ఆలోచన విధానం కానీ, ఈ మతతత్వ పార్టీలకు కాదు కానీ మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మోడీ గారు దళితులను ఊచకోత కోస్తా ఉన్నారు ఆ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల లోపల. నేను దళితులందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, కరీంనగర్ జిల్లాలో ఉన్న దళితులు అందరికీ మార్గదర్శకం ఉండాలి. మన పెద్దలు చేసినటువంటి అంబేద్కర్ కానీ జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం మన మతాన్ని ఎప్పుడూ మనం వ్యతిరేకించలేదు. కానీ మతతత్వ పార్టీలు మనకు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి మీరు రాబోయే ఎన్నికల్లో త్వరలోనే కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారికి మనం సపోర్ట్ చేయవలసింది. ఎందుకంటే మనలందరినీ కూడా ఈరోజు ఈ స్థానానికి తీసుకొచ్చి రిజర్వేషన్లు పెట్టి మన అభ్యున్నతికి అభివృద్ధికి దోహదపడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు కూడా మన కోసం, దళితుల కోసం రిజర్వేషన్లను జనాభా ప్రాతిపదికన పెంచాలన్న ఆలోచన విధానంతో ఉన్నారు. కాబట్టి దళితులందరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, నిరంకుశత్వానికి అదేవిధంగా ప్రజాస్వామ్యానికి పోరాటం జరుగుతుంది. ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కుతా ఉన్నారు, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగం మళ్ళీ బ్రతకాలన్నా, ప్రజాస్వామ్యం నిలబడాలన్నా తప్పకుండా మతతత్వ పార్టీ అయిన బీజేపీని దళితులందరూ ముక్తకంఠంతో ఓడించాలని నేను మనవి చేస్తా ఉన్నాను.